నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు triple S devotional group Kerala Guruji doctor Sivanarasimhan Tantri గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి, స్వామి శరణం, శాస్త్రశరణమయ్యప్ప.
గురుగారు, మీరు లాస్ట్ మంత్ వచ్చినప్పుడు ఆగస్ట్లో ఒక ప్రత్యేకమైన రోజు వస్తుంది, అందరికీ ఉపయోగపడేది, చాలా ఉపయోగపడేది అని అన్నారు కదా. మళ్ళీ ఆ రోజు ఏంటి? ఈ నెల అయితే ఆగస్టే, ఆ రోజుని ఎలా ఉపయోగించుకోవాలి, పాటించాల్సిన విధి విధానాలు ఏంటి, ఎవరికి ఉపయోగపడుతుంది, ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా అమ్మా, ఈరోజు ప్రత్యేకమైన రోజు అనుకో, దాన్ని ఏం చేస్తే బాగుంటుంది, మనకి ఏ విధంగా సక్సెస్ అనేది వస్తుంది డబ్బు పరంగానే.
ఆ, ఓకే.
నేను డబ్బు పరంగానే చెప్తాను, అన్నీ చేస్తుండాలి, చేస్తున్నది ప్రత్యేకమైన రోజు ఇది.
ఉమ్, ఉమ్,
మనకు ఎప్పుడైనా పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యమి యోగం ఉంటుంది, గురువారం వస్తే. అదే ఆదివారం వస్తే రవి పుష్యమి యోగం ఉంటుంది.
ఓకే. ఉమ్,
నక్షత్రాలలో ప్రత్యేకమైన నక్షత్రం పుష్యమి నక్షత్రం అంటాం.
ఉమ్హు,
ఆ పుష్యమి నక్షత్రంలో ఏం చేసినా పుష్కలంగా ఉంటుంది.
ఉమ్హు,
బంగారంగా ఉంటున్నాం అనుకో, బంగారంగా ఉంటూనే ఉంటాం.
ఉమ్హు, ఓకే.
ఏం చేసినా పుష్కలంగా జరుగుతుంది అనమాట. అందుకే పుష్య పుష్క పుష్యమి నక్షత్రం రోజు ఏదైనా సక్సెస్కి సంబంధించి ఏదైనా చేయాలంటుంటారు పెద్దవాళ్ళందరూ కూడా.
ఉమ్హు,
ఆ రోజు వనమూలికలు కూడా చాలామంది ఇస్తుంటారు. ఇప్పుడు ఏర్లు, కొన్ని చెట్ల ఏర్లు, చెట్టు మీద చెట్టు మీద వస్తే దాన్ని వజనీకని వజనీక ఏర్లు ఒక్కొక్క దానికి ఒక పని చేస్తామన్నమాట. అన్నీ కూడా భగవంతుడు ఇచ్చినాయి.
అవును.
ఏ ఏరు దేనికి పని చేయడం, దేనికి పని చేయడం అని కూడా చూడు. ఇప్పుడు అంటే ఒక్కొక్క వేరుతోటి ఒక్కొక్క పని. అది పుష్యమ నక్షత్రంలో చూస్తే తొందరగా పని చేస్తారంటే చెప్తుంటారు గురువులు అందరూ కూడా. అది తీసుకుంటూ తీసుకొస్తుంటారు, అలా చేస్తుంటారు పుష్య నక్షత్రం రోజు. దాని నుంచి ఈ పుష్యమి నక్షత్రం రోజు గురువారం వచ్చింది ఇరవై ఒకటో తారీఖు రోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇరవై ఒకటో తారీఖు రోజు ఆగస్టులో ఈ ప్రత్యేకమైన రోజు గురువారం పుష్యమ నక్షత్రం వచ్చింది. ఇది ప్రత్యేకమైన రోజు. దాన్ని ఏం ఆ రోజు ఏం చేస్తే బాగుంటుందో చెప్తాను. ఓకే, మంచి మన ప్రేక్షకులు అందరూ కూడా హ్యాపీగా ఆనందంగా డబ్బు సంపద ఐశ్వర్యం ఉండాలి. ఆ ధనపరంగా చాలా బాగుంటుంది అది. అందుంచి ఆ రోజు వాళ్ళ అది చేయాలన్న ఆలోచనతో చేద్దాం. ఏదైతే పుష్యమి నక్షత్రం రోజు ఒక ఐదు వస కొమ్ములు చెట్టుకు సంబంధించింది, అది కూడా వృక్షరాజానికి సంబంధించి ఏదైనా కూడా అలా చేయడం వల్ల సక్సెస్ఫుల్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్హు,
దీన్ని వసకొమ్ములు అంటారు. ఈ వసకొమ్ములు ఒక ఐదు తీసుకోవాలి. మన బొట్టన వేలు ఎంత పొడవున్నా సరే, ఆ బొట్టన వేలు అయినా సరే, మన చూపుడు వేలు సైజ్ అయినా సరే, ఈ రెండింటిలో ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు.
ఓకే. ఉమ్, ఓకే.
ఒకటే సైజ్ తీసుకోవాలి. మీరు చూపుడు వేలు సైజు, పుచ్చుడు వేలు సైజ్ తీసుకోండి, బొట్టన వేలు సైజు బొట్టన వేలు సైజు తీసుకోండి, ఒకటే సైజు ఉండాలి.
ఉమ్, అన్నీ కూడా ఒకటే సైజు ఉండాలి. ఉమ్,
అదే సైజు ఐదు తీసుకొని, గురువారం వచ్చింది కాబట్టి, పుష్య నక్షత్రం ఉంది కాబట్టి వృక్షరాజానికి సంబంధించిన సిస్టమ్ తోటి మన ధనాన్ని సిస్టమ్ పెంచుకుంటాం అనమాట.
ఉమ్,
ఐదు తీసుకొని దాన్ని ఎల్లో కలర్ థ్రెడ్, ఎల్లో ఒక పసుపు కలర్ ఉన్న తిడ్డుతోటి దాన్ని మొత్తం చుట్టేస్తాం. ఇట్లా
అంటే ఒక్కొక్కటి విడివిడిగా చుట్టమంటారా? ఐదు కలిపియా?
ఐదు ఒకటే దగ్గర కలపాలి.
ఓకే. హ్మ్.
కలిపి దారం మొత్తం చుట్టేసేయాలి.
హ్మ్.
చుట్టేసి అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టేసి దాన్ని మనము ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా సరే వివలక్ష్మి ఉంటుంది కదా, హృదయలక్ష్మి, వెంకటేశ్వర స్వామి హృదయలక్ష్మి దగ్గర అక్కడ పెట్టేసి పూజ కార్యక్రమం చేయండి.
హ్మ్. హ్మ్. అవును.
మన ఇష్టం, ఏ లక్ష్మీ అష్టోత్తరం చదివిన పర్లే, లక్ష్మీదేవికి సంబంధించిన సహస్రనామం చదివిన పర్లే, కనకధార స్తోత్రం చదివిన పర్లే, ఇట్లా ఏదైనా కూడా చేయడం వల్ల లక్ష్మీదేవి బీజాక్షరం చేసిన లక్ష్మీదేవికి సంబంధించిన నక్షత్ర ఏదైనా బీజాక్షరం తీసుకొని మీరు చదివిన పర్లే,
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు.
అష్టలక్ష్మీదేవి కూడా చదివిన పర్లే, ఏదైనా చేసినా కూడా ఆ రోజు నైదీపం ముట్టించేసి ఆడ పెట్టాక నైదీపం ముట్టించేసి స్వామివారి దండం పెట్టుకొని లక్ష్మీదేవికి సంబంధించి చేస్తే అది తీసుకెళ్ళి తీసుకెళ్ళి డైరెక్ట్ అల్మాలో పెట్టాడు.
హ్మ్. హ్మ్. సరే.
తెల్లారితే శుక్రవారం వచ్చింది, తెల్లారితే శుక్రవారం వచ్చింది, శుక్రవారం తీసుకెళ్ళి అల్మాలో పెట్టేసేయండి.
అవును. ఓకే.
అమ్మని చాలా వరుస కొమ్ముతో చాలా డబ్బు సంపాదించింది. అది చాలా మామూలు విషయం కదా, అది చిన్నపిల్లలకు రాస్తారు కదా, అది చేయండి, ఎంత చాలా బాగా అట్రాక్షన్ ఉంటుందో.
హుహు.
అందరూ కూడా కలియుగం మొత్తం డబ్బుతో ముడిపడి ఉంటుంది కాబట్టి ఆ సిస్టమ్ అనేది ఉంటుంది.
అవును. హ్మ్.
నాలుగు యుగాలు నాలుగు యుగాలు ఒక్కొక్క యుగానికి ఒక సిస్టమ్ ఉంది.
హ్మ్.
మొదటి యుగంలో ఒక కింద రాక్షసులు ఉంటే పైన దేవుళ్ళు ఉంటుండే.
హ్మ్. అవును.
అది ఎవరి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ విధంగా ఉండే, ఇక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు, సరిపోయింది.
హ్మ్.
ఇంకో యుగంలోకి వచ్చే వరకు ఒక ఊ ఇంకో యుగంలోకి వచ్చే వరకు ఒక ఊర్లో రాక్షసులు, ఇంకో ఊర్లో దేవుని దేవతలు ఉంటుండే.
మానవులు. హ్మ్.
వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి అది వేరే విధంగా మన రాక్షసులు దేవుని ఎట్లైనా గొడవల పరంగా అది అయితే ఉంటుంది, వేరే విషయం. ఇంకో యుగంలో వచ్చే వరకు ఒకే కుటుంబంలో రాక్షసులు దేవుళ్ళు ఉన్నారు ఇంకో యుగంలో. మళ్ళీ అది కూడా సిస్టమ్, అది కూడా గొడవల పరంగా సిస్టమ్ అయిపోయింది.
అవును.
కలియుగంలో వచ్చే వరకు కలియుగంలో వచ్చే వరకు ఏమైందంటే ఒకటే శరీరంలో దేవుళ్ళు, అప్పుడు భూమి, అప్పుడు ఒక అప్పుడేమో ఏ ఎవరు భూమి ఎవరు లోకంలో వాళ్ళు ఉన్నారు, భూలోకము పైన, మళ్ళీ తర్వాత భూమి మీద ఒక్కొక్క ఊర్లో ఉన్నారు.
దేవుడు, రాక్షసుడు, మనిషి. హ్మ్. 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 కలియుగంలో మాత్రం అందరూ కలిసిపోయారు.
తర్వాత తర్వాత ఏమైంది, ఇంకో యుగంలో వచ్చారు ఒకటే కుటుంబంలో ఒకటే ఇంట్లో అందరూ అన్నట్టు, ఒకటే కుటుంబంలో అందరూ.
హ్మ్. హ్మ్. అదే.
తర్వాత ఏమైంది, ప్లేస్ ఎక్కడ చేంజ్ అయింది, బాడీలోకి వచ్చేసింది.
హ్మ్.
రాక్షసులు దేవుళ్ళు ఒకటే బాడీలోకి వచ్చేసారు.
అదే.
ప్రతి ఒక్కరు హండ్రెడ్ పర్సెంట్ దేవపరంగా ఉండరు, హండ్రెడ్ పర్సెంట్ రాక్షస పరంగా ఉండరు.
అవును.
ఆ సిస్టాన్ని బట్టి ఒక్కొక్క రాక్షస పరంగా మారుతారు, ఆ సిస్టాన్ని బట్టి దేవపరంగా మారుతారు మారుతారు.
మూమెంట్‌ని బట్టి. హ్మ్.
కాబట్టి కలియుగానికి సంబంధించింది ఏది నడవాలంటే కరెన్సీ పరంగా నిండుగా ఉండాల్సిందే, ఆ సిస్టాన్ని పరంగా ఉండాల్సింది, ఆ విధంగా వెళ్తూనే ఉంటారు.
హ్మ్.
అంటే అందునుంచి నీ రెమెడీస్ ఈ విధంగా కలియుగం మొత్తం ఇలా ఉంటుంది. ఆ శరీరంలో మొత్తం రాక్షసులు దేవుళ్ళు ఇద్దరుగా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆ సిస్టాన్ని కలియుగం మొత్తం పోరాటంతో ఉంటుంది. కాబట్టి ఏదైనా రాక్షసులు దేవుని కొట్లాడుతూనే ఉన్నారు కదా, కొట్లాడి యుద్ధంగా యుద్ధాలు జరుగుతున్నాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు లోపల రెండు యుద్ధాలు జరుగుతుంటాయి, ఇద్దరు లోపలనే ఉన్నారు కాబట్టి కలియుగం మొత్తం యుద్ధ వాతావరణంతో ఉంటుంది జీవితం మొత్తం.
హ్మ్.
అంతే పరిగెట్టుడే ఉంటుంది, సంపాదించడం అది చేయాలి ఇది చేయాలంటే భగవంతుడు పరిగెట్టడం యుద్ధమే ఉంటుంది.
అవును. హ్మ్.
ప్రతి లేచినామంటే పడుకున్న యుద్ధమే ఉంటుంది. ఇక జరుగుతూనే ఉంటుంది. అందుకే యుద్ధానికి సంబంధించిన సక్సెస్, యుద్ధం గెలవాలంటే ఎన్నో బాణాలు వాడాలి. ఇవే రెమెడీస్ అన్నమాట.
ఆ!
ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ భగవంతుడు మనకి ఇచ్చాడు యుద్ధాన్ని గెలవడానికి.
అవును.
అర్జునుడు ఎట్లా బాణాలు వేసి గెలుచుకున్నారో, రాక్షసులు ఎట్లా రావణ చంపడానికి రావణ రాముడు ఎలా బాణాలు వేసి గెలుచుకున్నాడో, అట్లనే ఇవన్నీ కూడా యుద్ధ వాతావరణం లోపల ఉండే ఉండి ఇవన్నీ కూడా యుద్ధంలో మన కలియుగంలో యుద్ధంలో జీవిత యుద్ధంలో గెలవాలి కాబట్టి ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ మనకు అందించి అవన్నీ కూడా బాణాలు లెక్కనే.
ఓకే.
ఒక్కటేసి కాకపోతే ఇంకోటి అట్లా వేలు వేస్తూనే ఉండు సక్సెస్ అయ్యే వరకు.
అవును.
గురుగారు ఎప్పుడు డబ్బు గురించి ఎన్నో రెమెడీ చెప్తుండే, ఒక భగవంతుడు ఎన్నిగానే ఎందుకు ఇచ్చిన మనకు సక్సెస్ కావడానికే కదా. అందుగురించే ఎన్ని రెమెడీస్ మనకి ఇచ్చాడు కాబట్టి ఈ విధంగా ఈ వసకంలో ఎన్నో వృక్షపరంగా ఎన్నో రకాలుగా ఇచ్చారు భగవంతుడు మనకు.
అవును. హ్మ్.
ఒక్కొక్క సిస్టంలో ఈ తిథులు, వారాలు, నక్షత్రాలు ఎన్నో ఇచ్చాడు. ఈ టైంలో ఇది చేయండి, ఈ టైంలో చేయండి, అది చేయండి, చేయండి చేయండి ఎందుకు చెప్తున్నారు? ప్రతిరోజు యుద్ధం జరుగుతున్నట్టే మన జీవితం. అందుకే ఎన్ని తిథి, వారం, నక్షత్రం, పండగలు, గిండగలు ఎన్నో రకాలు ఉన్నాయి. ఎంతో శక్తి సంపాదించుకోవాలి, దేవ దేవదర్శనం చేసుకుంటూ ఉండాలి, మన లోపల రక్షణ ఉండాలి, ఎంతో సిస్టమ్ జరుగుతుండాలి. అందుగురించి ఈ ధనానికి సంబంధించిన ఉన్నత స్థాయికి వెళ్ళాలి అన్న ఆలోచనతో భగవంతుడు ఎన్నో ఇచ్చాడు. అందుకే ఇది ఒక ఇది ఒక రెమెడీ, చక్కటి రెమెడీ. ఈ ఈరోజు పుష్యమ నక్షత్రం రోజు వస్తుంది కాబట్టి పుష్కలంగా జరుగుతుంది, హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
అవసరమైతే ఆ రోజు మనం ఏం కొన్నా కూడా పుష్కలంగా, బంగారం కొన్న డబ్బు ఎంతో ఏది చిన్నది కొన్నా పెద్ద జరుగుతుంటుంది, మంచి జరుగుతుంది అనమాట.
ఓకే. హ్మ్.
సక్సెస్ ఎక్కువ వస్తుంటుంది. ఒక్కటి తీసుకోవడం వంద రకాలుగా వస్తుంది.
హ్మ్.
కొన్ని డబ్బు ఉంది అనుకో, చిన్న బంగారం ముక్క కొనుక్కుని, ఎండి కొనుక్కుని, ఏది కొనుక్కుని పుష్కలంగా వస్తుంటుంది అనమాట.
ఓకే.
పుష్య నక్షత్రం గురువారం వస్తే సక్సెస్.
హ్మ్.
మనకు డెబ్బై ఏడు గారు చిన్న పది వేసి అంటే చెప్తున్నా, చిన్న చిన్నగా కొంటుంటే పెద్ద కొండగా పొగ అవుతుంది అనమాట. అనుకోకుండా పుష్య నక్షత్రం చూస్తే పుష్కలంగా ఏదో సక్సెస్ ఎక్కువ ఉంటుంది కదా.
అవును. హ్మ్.
నక్షత్ర బలం అయితే ఉండాలి కదా, దేవబలం అయితే ఉంటుంది, నక్షత్ర బలం అయితే వస్తుంది కాబట్టి ఆ బలపరంగా బాగా జరుగుతుంది. అందుకే చేయండి. పుష్య నక్షత్రంలో ఏది చేసినా సక్సెస్ఫుల్, ఏది చేసినా రెట్టింపు పుష్కలంగా నిండుగా అవుతుంది. మంచి చేసినా నిండుగా అవుతుంది, చెడు చేసినా నిండుగా అవుతుంది.
అవును గురుగారు.
కాబట్టి నేను పుష్కలంగా జరుగుతుంది మంచిగా. అదే పుష్య నక్షత్రం గురువారం వచ్చింది, గురుబలంతో అది మంచి యోగం ఉంటుంది కాబట్టి గురుయోగం ఉంటుంది, పుష్పయోగం, పుష్ప గురు పుష్యమ యోగం చాలా కలియిక చాలా పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి ఆ రోజు మీరు చేయండి, సక్సెస్ ఉంటుంది.
హ్మ్. తప్పకుండా.
ప్రధానమంత్రిని కలిసి ఒక చూపించి దండం పెడితే ఏమైనా జరుగుతుంది.
అవును.
సీఎం కానీ ప్రధాన పెద్దవాళ్ళని ఎవరైనా కలిసి, మహారాజుని కలిసి అనుకో, జమీందారుని కలిసి వాళ్ళకి నచ్చితే ఏమైనా జరుగుతుంది.
అవును.
అలా నచ్చేటట్టు ఆ రోజు ఉండండి, సక్సెస్ తొందరగా పెరుగుతుందని చెప్తున్నాడు అట్లా. అందునుంచి చేయండి, చాలా బాగుంటుంది.
తప్పకుండా గురుగారు. పుష్యమి నక్షత్రం గురువారం రోజున ఎలా ఉపయోగించుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వామి శరణమమ్మ, షట్స శరణమయ్యప్ప.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.